హాయ్ అండి, welcome back to our channel LavanyaSambar. ఏంటి లావణ్య ఎక్కడికి వచ్చావు అనుకుంటున్నారా? చూసారుగా, మీకు కనిపిస్తేనే అర్థమై ఉంటుంది. పూల మార్కెట్కి అయితే వచ్చినాను. ఎన్ని పూలు ఉన్నాయో చూసారా? ఇదిగోండి చామంతులు, గులాబీలు, అన్ని రకాల పూలు అయితే ఉన్నాయి. ఇంతకీ ఎక్కడ ఈ మార్కెట్ అనుకుంటున్నారా? ఇదైతే పటాన్చెరు వ్యవసాయ మార్కెట్, రైతు బజార్ అండి. ఇదిగోండి ఎంట్రన్స్లో అయితే ఇట్లాగా ఎద్దుల బండి ఇలాగ ఉందన్నమాట. ఇదంతా కూడా పటాన్చెరు హోల్సేల్ మార్కెట్ అన్నమాట. ఒకవైపు హోల్సేల్, ఒకవైపు రీటైల్ అయితే ఉంటుంది. ఇంక ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట మార్కెట్ అయితే. ఇంక ఇవాళ అయితే మీ అందరికీ కూడా పటాన్చెరు హోల్సేల్ మార్కెట్, అది కూడా ఓన్లీ పూల మార్కెటే ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. నెక్స్ట్ టైం కూరగాయల మార్కెట్ కూడా చూపిస్తాను. ఇంక ఇవాళ అయితే పూల మార్కెట్ చూపిస్తాను. ఇంక ఇక్కడ నుంచి ఇలాగా ఎంట్రన్స్లో నుంచి ఇలా రాగానే ఇక్కడ నుంచి ఇటువైపు మొత్తం కూడా హోల్సేల్ కూరగాయల మార్కెట్ అన్నమాట. అంటే అమ్మడానికి తీసుకెళ్లే వాళ్ళు ఇక్కడ నుంచి ఎర్లీ మార్నింగే 3 నుంచే స్టార్ట్ అవుతుంది అనమాట ఇక్కడ మార్కెట్. ఇట్లాగా కవర్లో 10-10 కేజెస్ ఇలాగా ఫిల్ చేసి పెడతారనమాట అన్ని రకాల కూరగాయలు కూడా. ఇంక ఇటువైపు అంతా హోల్సేల్, ఇంక ఇటువైపు కూడా రీటైల్ అమ్ముతారు. కాకపోతే ఈ ఏరియాలో మార్నింగ్ ఒక 7-8 వరకు పూల మార్కెట్ ఉంటుంది అనమాట. హోల్సేల్గా కొనే వాళ్ళంతా కూడా ఇక్కడ కొనుక్కొని తర్వాత మళ్ళీ రీటైల్గా అమ్ముకుంటారనమాట. వీళ్ళు ఎక్కువసేపు ఉండరు, జస్ట్ 7-8 వరకు, మార్నింగ్ 3-4 నుంచి 7-8 వరకు ఒక 2-3 అవర్స్లో కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోతారనమాట హోల్సేల్ మార్కెట్. ఇంక ఇక్కడైతే అన్ని రకాల పూలు ఇక్కడ చూసారా, సన్నజాజులు, విరజాజులు, చామంతులు, కనకాంబరాలు, అల్లినవి అల్లనివి కూడా ఇదిగోండి ఇట్లాగా క్యారీ బ్యాగుల్లో వేసి, అలాగే కాగడాల మాలలు అన్నీ కూడా మొత్తం ఎన్ని రకాల పూలు ఉంటాయో అన్ని రకాల పూలు అయితే ఇక్కడ సేల్ చేస్తారనమాట. బంతి పూలు అవన్నీ ఉంటాయి అన్నమాట. ఇంకా పండగలు వస్తే దొరకని పువ్వులు అంటూ ఉండవు, వెరైటీస్ అయితే. తులసి దళాలు కూడా మంచిగా మాలగట్టి అమ్ముతారనమాట. ఇక మేమైతే రీటైల్గా ఒక 2-3 కూరగాయలు తీసుకుందామని వచ్చినాము. వచ్చేసరికి ఇంకా అట్లాగే సరే పూలు కనిపించేసరికి మీ అందరికీ చూపిద్దామని అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఇదిగోండి బీరకాయలు, ఇంక ఇవన్నీ కూడా రైతులు డైరెక్ట్గా వచ్చి ఇక్కడ సేల్ చేస్తారు. కొంతమంది అమ్మేవాళ్ళు అమ్ముకుంటారనమాట. రైతుల నుంచే డైరెక్ట్గా మనము కొనుక్కోవచ్చు కూడా. ఇక్కడైతే అన్నీ ఫ్రెష్గా అప్పటికప్పుడు తెంపుకొని వచ్చి ఇట్లాగా అమ్ముతూ ఉంటారు. ఫ్రెష్గా అయితే చాలా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఇంకా ఇదిగోండి అందరూ మార్కెట్ వాళ్ళు కూడా నేను వీడియో తీస్తుంటే నాతో మాట్లాడుతూ ఉన్నారన్నమాట. ఇదిగోండి అన్ని రకాల పూలు. ఇంకా మామూలు రోజుల్లో అయితే చామంతులు మా వారు ఇక్కడ నుంచే తీసుకొస్తారు ఎవ్రీ వారం. మీకు రెగ్యులర్గా మన వీడియోలు చూసే వాళ్ళకైతే అర్థమైపోతుంది. చామంతి పూలు, గులాబీ పూలు ఎల్లో చామంతి, పింక్ చామంతి, గులాబీలు తీసుకొస్తారు. మామూలు రోజుల్లో అయితే మనకు ఒక 150 రూపాయలు కేజీ, 150, 180 ఉంటే, ఇంకా పండగ రోజుల్లో అయితే 450. శ్రావణ మాసం అయిపోయే వరకు అయితే మాత్రం 400 to 450 rupees KG చామంతి పూలు అయితే ఇస్తున్నారనమాట. ఇంక ఇక్కడ తమలపాకులు ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇదిగోండి. సరే, ఈ తమలపాకుల అతను ఒకసారి మాట్లాడతానంటే ఈయన దగ్గరికి అయితే వెళ్ళినానమాట. ఆయన గురించి అన్ని వివరాలు ఆయన మాటల్లోనే వినండి ఒకసారి మీరైతే.
<laughs> ఏం పేరు నీ పేరు?
వెంకటేశమ్మ.
ఓకే. ఎన్ని రోజుల నుంచి చేస్తున్నావు ఈ వ్యాపారం?
40 ఏళ్ళే. 40 ఏళ్ళు.
40 ఏళ్ళ నుంచి. ఓకే.
మా నాన్న ఇదే బిజినెస్, మా తాత ఇదే బిజినెస్, మా ముత్తాత కూడా ఇదే బిజినెస్.
ఇదే. ఓకే.
ఇది నాలుగో పిడి.
ఆహా.
నాలుగో పిడి, నాలుగో తరం.
నాలుగో తరం. ఓకే, సరే. ఏడువేయండమ్మా సారు ఉండు. మొత్తం పూల మార్కెట్ అన్నమాట. ఇక్కడ మార్నింగే హోల్సేల్గా వీళ్ళు అమ్మేస్తారు. 10, 10:30 వరకు ఉండేసి వెళ్ళిపోతారంట అంతా. తర్వాత మళ్ళీ రీటైల్గా అమ్ముకునే వాళ్ళు అమ్ముకుంటారు వీళ్ళ దగ్గర తీసుకొని హోల్సేల్గా. ఇది పటాన్చెరు హోల్సేల్ మార్కెట్, పూల మార్కెట్. యూట్యూబ్ మీకు కూడా తీయాలా? తీస్తా, వస్తున్నా. ఇక్కడ అన్ని హోల్సేల్ కొబ్బరికాయలు. ఏం పేరు మీ పేరు? గిరియా. హోల్సేల్ ఇవన్నీ కూడా? నువ్వెన్నేళ్ళ నుంచి చేస్తున్నావు వ్యాపారం? 5 ఇయర్స్ నుండి. ఓకే. అవునా? రేపు
విన్నారు కదండి, ఇక్కడ వ్యాపారాలు చేసే వారందరి మాటలు మీరే స్వయంగా, అలాగే మీకు కూడా ఒకసారి వినిపించాలని అయితే వీడియో చేసినాను. ఇదిగోండి, తులసి దళాలు అయితే ఇట్లాగా పొద్దు పొద్దునే అల్లుతూ ఉన్నారన్నమాట. అయితే ఇదిగోండి, మనము గుళ్ళలో మనకి కొంటే 50 రూపాయలు మూరలాగా దొరికితే మనకి ఇక్కడైతే 25 రూపాయలే మూర దొరుకుతుంది అనమాట. 50 రూపాయలకు 2 మూరలు అని చెప్తుంది అనమాట ఈ అమ్మ అయితే. ఇదిగోండి, ఇంకా అన్ని రకాల పూలు, కమలం పూలు కూడా ఇక్కడ అదే కమలం పూలు, అలాగే బంతి పూలు అన్ని రకాలు ఉంటాయి అన్నమాట ఇక్కడైతే. ఇంకా కొంచెం తొందరగా వస్తే అయితే ఇంకా చాలా ఉంటుంది. ఆల్మోస్ట్ ఇంకా అయిపోయే స్టేజ్లో వెళ్ళామన్నమాట. పూలన్నీ అయిపోయే స్టేజ్లో వెళ్ళాను నేను. ఇంకా మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ మీరు 5 o'clock వచ్చారంటే 5 to 6 మధ్యలో ఫుల్ మార్కెట్ అయితే సాగుతుంది అనమాట. ఇదిగోండి ఇట్లాగా అన్ని కూరగాయలు హోల్సేల్గా తీసుకొని, పువ్వులు కూడా హోల్సేల్గా తీసుకొని ఇట్లాగా బల్ల మీద పెట్టుకొని ఇండ్లలో అమ్ముతారు అన్నమాట. కూరగాయలు అయితే రీటైల్గా అమ్ముతారు అన్నమాట. ఇంకా అన్ని రకాల పూలు అందరి దగ్గర ఉంటాయి అన్నమాట. ఇంకా చామంతి, గులాబీ, కాగడాలు, బంతి పూలు ప్రతి ఒక్కటి, ఇంకా తమలపాకులు అన్నీ కూడా ఉంటాయి అన్నమాట. ఇంకా సరే అని ఇంకా నాకు అమ్మ తీసుకోరా మీరు తమలపాకులు అంటే సరే ఇంకో 10 రూపాయలు అయితే ఇవ్వండి అనేసి ఇదిగోండి నేనైతే ఒక 10 రూపాయలే తీసుకున్నాను. అసలు ఎన్ని పెట్టారో 10 రూపాయలకే ఒక 30-40 తమలపాకులు అయితే పెట్టిండ్రు. నేనైతే చాలా ఆశ్చర్యపోయినాను. ఇంటికి వచ్చి చూసుకుంటే చాలా తమలపాకులు ఉన్నాయి అన్నమాట. ఇదిగోండి ఈమెతే తులసి దళాలు మొత్తం అల్లేసి ఇట్లాగా పెట్టింది అనమాట. మనకు ఎప్పుడైనా ఏకాదశి రోజు అట్లాగా తులసిమాల వేయాలి స్వామివారికి అంటే మాత్రం ఇక్కడికి వచ్చి తీసుకెళ్తే చాలా బాగుంటుంది కదండి. ఇంకా అట్లాగే ఇదిగోండి ఫ్రెష్ కూరగాయలు అయితే ఇదిగోండి ఇట్లాగా మొత్తం అన్నీ కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. పంటల్లో నుంచి, తోటల్లో నుంచి ముందు రోజు సాయంత్రమే కోసుకొని వస్తారనమాట. చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా మా వారైతే రెగ్యులర్గా ఇదిగోండి ఈవిడ దగ్గర తీసుకుంటారంట. ఈ అమ్మాయి దగ్గర అన్ని చామంతి పూలు, గులాబీ పూలు అయితే రెగ్యులర్గా తీసుకొస్తారు. ఇంకా మల్లె మొగ్గల సీజన్లో కూడా ఇక్కడే మల్లె మొగ్గలు కూడా అవన్నీ తీసుకొస్తారనమాట. ఈసారి అయితే శివయ్యకు మల్లె మొగ్గలతో అభిషేకం చాలా బాగా చేసుకున్నాను నేనైతే. ప్రతి వారము కూడా ఫస్ట్ తేగానే ఫస్ట్ శివయ్యకి అభిషేకం చేసిన తర్వాతే నేను అల్లి జడలో పెట్టుకునేదాన్ని. అసలు చాలా బాగా అనిపించింది. ఇంకా పూల మార్కెట్ అయితే ఇదండి, హోల్సేల్ పూల మార్కెట్. మనం ఇంటి ముందర కొంటే 10-20 రూపాయలకి ఇన్ని పూలు పెడతారు. అదే ఇక్కడికి వస్తే మనకు 50 రూపాయలు పెడితే ఒక హాఫ్ కేజీ పూల దాకా వస్తాయి అన్నమాట. చామంతి పూలు కానీ ఏవైనా కూడా చాలా అంటే మనకు డబల్ లాభం అన్నమాట. ఇక్కడ అక్క పూలు పెట్టుకో అని ఇస్తుంది అనమాట ఈ అమ్మాయి అయితే. నేను వీడియో తీస్తుంటే ఇంకా సరే అనేసి తీసుకున్నాను అన్నమాట పూలు అయితే. ఇదండి హోల్సేల్ పటాన్చెరు హోల్సేల్ పూల సంత అన్నమాట, పూల మార్కెట్. ఇక్కడైతే అన్ని పూలు కూడా హోల్సేల్ రేట్లకే మనకు దొరుకుతాయి అన్నమాట. అన్ని రకాల పూలు ఉంటాయి, అట్లాగే కూరగాయలు కూడా ఉంటాయి. ఇంకా కాసేపు అయితే ఇక్కడ పూలు అందరూ అమ్మేసి వెళ్ళిపోతారు. ఇదే ప్లేస్లో రీటైల్గా కూరగాయలు అమ్మే వాళ్ళు ఉంటారన్నమాట. ఇవన్నీ కూడా మీకు ఒకసారి చూపిద్దామని అయితే ఈ వీడియో చేసినాను. ఈ వీడియో అయితే మీ అందరికీ ఎవరు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్, మంచి మంచి కంటెంట్తో, మంచి మంచి కుకింగ్ రెసిపీస్తో, మంచి మంచి travelling వీడియోస్తో, మంచి మంచి న్యాచురల్ డైలీ వ్లాగ్స్తో ఎప్పుడు మీ ముందుకు వస్తూనే ఉంటాను. నా ఛానల్ని అయితే ఆదరించండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను. మీ LavanyaSambar.